Hi for AndhraTV subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లో తాజా ఉద్యోగాల సమాచారం గురించి అయితే మనం ఈ యొక్క వీడియోలో అయితే డిస్కస్ చేసుకోబోతున్నామండి. సో ఈరోజైతే మనకి చాలా రకాలైనటువంటి అప్డేట్స్ అయితే ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మొత్తంగా చూసుకుంటే మనకి మూడు రకాలైనటువంటి నోటిఫికేషన్స్ అయితే మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో విడుదల చేయడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఎక్కడో ఒకటి రెండు జిల్లాల్లో మాత్రం ఇవి ఇంకా నోటిఫికేషన్స్ అయితే రాలేదు. పై డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఏమైనా జరుగుతుందో, లేకపోతే ఇంకా ఫర్దర్గా నోటిఫికేషన్స్ ఇస్తారా, లేకపోతే మనం గత కొన్ని రోజుల నుంచి వీడియోస్ చేయలేకపోతే ముందు ఏమైనా ఇచ్చారా అనేది అయితే నాకు కూడా కొంచెం ఐడియా లేదు. బట్ ఈ రోజు వరకు ఉన్న ఈ యొక్క నోటిఫికేషన్స్ గురించి యొక్క వివరాలు అయితే నేను మీకు తెలియజేస్తున్నాను ఈ యొక్క వీడియోలో. సో ఇక్కడ మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. ఇక్కడైతే మనకి ఫస్ట్ వన్ చూసుకుంటే వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్న కొన్ని అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, ఇందులో ఫిజికల్ డాక్టర్స్ మరియు అలాగే ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. చాలామంది ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అలాంటి వారికి ఈ యొక్క నోటిఫికేషన్స్ అయితే యూజ్ అవుతాయి. సో ఇది వచ్చేసి కొన్ని జిల్లాల్లో అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మరొకటి వచ్చేసి రహదారులు మరియు భవనాలు సర్కిల్ వారి కార్యాలయము అనేది ఇది R&B department నుంచి అనమాట. So R&B rural and building యొక్క రోడ్స్ బిల్డింగ్స్ యొక్క విభాగంలో శాఖలో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఇక థర్డ్ వన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాలిటెక్నిక్ కళాశాలలు, డిప్లొమా అదే పాలిటెక్నిక్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో అందులో కూడా మనకైతే ఇక్కడ కొన్ని ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నట్టుగా ఒక నోటిఫికేషన్ అయితే ఇక్కడ మనకి రావడం జరిగింది. సో ఈ యొక్క వివరాలన్నింటినీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మూడు నోటిఫికేషన్స్ కాబట్టి మీరు ఎక్కడ మీరు మిస్ అయినా సరే మళ్ళీ మీ జిల్లాకు సంబంధించి అప్డేట్స్ అయితే మీరు మిస్ అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి మించి సపోర్టింగ్ అయితే తెలియజేస్తుండండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఉన్నాయి. అక్కడ కూడా మీరు జాయిన్ అవ్వండి. ఫర్ మోర్ అప్డేట్స్ కానీ మీకు ఏదైనా డౌట్లు ఉన్నా సరే మీరు అక్కడ తెలుసుకోవచ్చు, అడగవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ రోజు వచ్చిన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఉద్యోగాల గురించి ఈ రోజు అయితే మనం తెలుసుకుందాం. సో మొదటి నోటిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ మనకి పత్రికా ప్రకటన, ప్రాంతీయ వైద్య ఆరోగ్య సంచాలకులు జోన్ 2 రాజమహేంద్రవరం వారి పరిధిలోని కొత్తగా మంజూరైన రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం మెడికల్ కాలేజీ నందు మరియు రంగరాయ మెడికల్ కాలేజీ కాకినాడ నందు గల 4 ఫిజికల్ డైరెక్టర్ పోస్టులను, అటులనే వివిధ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఖాళీగా ఉన్న ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 20 పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేయుటకు భర్తీ చేయుటకు ఈ నోటిఫికేషన్ జారీ చేయడం అయితే జరిగినది. మరియు నోటిఫికేషన్కు సంబంధించి వివరములు ఈస్ట్ గోదావరి జిల్లాలకు సంబంధించిన వెబ్సైట్లో మరియు కాకినాడ వెబ్సైట్లో, కోనసీమ వెబ్సైట్లో, ఏలూరు వెబ్సైట్లో, వెస్ట్ గోదావరి వెబ్సైట్లో, కృష్ణా జిల్లా వెబ్సైట్లో, ntr.ap.gov.in వెబ్సైట్లో మనకి పొందుపరచడం అయితే జరిగింది. ఇక ఈ యొక్క పొందుపరచబడిన దరఖాస్తులను తీసుకొని తత్సంబంధిత ధృవీకరణ పత్రాలతో జోన్ 2 ప్రాంతీయ వైద్య ఆరోగ్య సంచాలకుల కార్యాలయము 8 ఫిబ్రవరి 2024 నుంచి ఫిబ్రవరి 20 సాయంత్రం 5 గంటల లోపుగా అర్హత కలిగిన అభ్యర్థులు దరఖాస్తులను సమర్పించవలసిందిగా కోరడం అనేది చెప్పడం జరిగింది. ఇక ఈ రేపు సాయంత్రం 5 గంటల వరకు మీరు ఈ యొక్క ఉద్యోగాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 20 పోస్టులు ఉన్నాయి. అలాగే కాకినాడ ఫిజికల్ డైరెక్టర్ 4 పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇది ఒక నోటిఫికేషను. సో ఇక రెండవ నోటిఫికేషన్ వచ్చేసి ఇక్కడ మనం చూసుకుంటే, సో ఇది కూడా మనకి ఈ యొక్క ప్రాంతీయ వైద్య ఆరోగ్య సంచాలకులు జోన్ 2 అంటే వెస్ట్ గోదావరి జిల్లా నుంచి మనకి యొక్క నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇది వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి అప్డేటు. సో ఇక థర్డ్ వన్ చూసుకుంటే ఇక్కడ మనకి ఇది మనం ఏదైతే R&B department గురించి చెప్పామో ఇక్కడ మీరు చూసుకుంటే ఇది వెస్ట్ గోదావరి జిల్లా నుంచి మనకి ఈ యొక్క notification. So I invite attention to the reference cited wherein in the district collector Bhimavaram West Godavari district has accorded permission to fill 3 post watchman, office subordinator and sanitary workers in AP Roads and Buildings Departments, West Godavari district and directed to issue a online notification. In view of the above, a copy of the notification is herewith enclosed with request to publish in district website and create a online application form for the candidates to submit the details regarding education, qualification, age, local cadres, etc. as above అని అయితే చెప్పడం జరిగింది. ఇది వెస్ట్ గోదావరి జిల్లా నుంచి వచ్చింది. ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి మనకి 19వ తేదీ <coughs> ఫిబ్రవరి నుంచి 28వ తేదీ ఫిబ్రవరి వరకు అయితే టైం అవుతుంది. సో లాస్ట్ డేట్ ఆ లోపుగా అయితే మీరు డైరెక్ట్ ఫిజికల్గా వెళ్ళి మీరైతే ఈ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయొచ్చు. So district R&B engineering officer Bhimavaram West Godavari జిల్లాలో మీ యొక్క ఈ యొక్క నోటిఫికేషన్స్ని మీరు అప్లికేషన్స్ని సబ్మిట్ చేయవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మనకి తాడేపల్లిగూడెం రెండు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ వాచ్మెన్ ఒకటి, రెండు బిల్డింగ్స్ ఉన్నాయి. వాచ్మెన్ ఒకటి, శానిటరీ వర్కర్స్, అటెండర్స్, మొత్తం 15,000 శాలరీతో ఉంటాయి ఇవి. సో 10th class అర్హత అయితే ఉంటుంది వీటికి. సో 20 అయితే సాయంత్రం 5 గంటల లోపల అప్లై చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు 10th class అనేది ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ కూడా అయితే అడుగుతున్నారు. ఎక్స్పీరియన్స్ కూడా చూడండి, అంటే మీ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని మీకు మార్కులు అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. సో అలాగే మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్లు కూడా ఉండాలి శానిటరీ వర్కర్స్కి అయితే. సో ఇది మనకి ఈ యొక్క వెస్ట్ గోదావరి జిల్లా నుంచి వచ్చిందనమాట. 28 తేదీ లాస్ట్ అప్లై చేసుకోవాలి. 1వ తేదీ లోపు మీకైతే ఈ యొక్క స్క్రూటినీ తీయడం జరుగుతుంది అప్లికేషన్స్ను. Publication of provision merit list 2, 3 మార్చిలో రావడం జరుగుతుంది. ఇక receipt of grievance, public final merit list 4వ తేదీన జరుగుతాయి. ఇక వెరిఫికేషన్ ఆఫ్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ 4వ తేదీన మీకు అపాయింట్మెంట్స్ కూడా ఇష్యూ చేయడం అయితే జరుగుతుంది. ఇది స్కెడ్యూలు, ఇది అప్లికేషన్ ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు.
సో ఈ విధంగా మీరు ఫిల్ చేసి అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మనకి ఇది కంబైన్డ్ నోటిఫికేషన్ అవుట్సోర్సింగ్ అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది కూడా మనకి applications are invited eligible candidates R&B డిపార్ట్మెంట్లో అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాకినాడ, సో సారీ కడప జిల్లా నుంచి ఇది, సారీ కడప జిల్లా నుంచి మనకి ఒక notification. Pulivendula east, Pulivendula west, Vempalli, పులివెందులలో మనకి ఇక్కడ 4, 8 బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి వాచ్మెన్ ఒక పోస్టు, ఒక పోస్టు, ఒక పోస్ట్ చొప్పున అయితే జరిగింది. పులివెందులలో అయితే 8 బిల్డింగ్స్ ఉన్నాయని చొప్పున వాచ్మెన్ 1, 2 శానిటరీ వర్కర్స్, 3 అటెండర్ పోస్టులు అయితే ఇక్కడ భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇక బద్వేలు 2 పోస్టులు, సారీ 2 బిల్డింగ్స్ ఉన్నాయి. 1 1 1 చొప్పున 3 పోస్టులు భర్తీ చేస్తున్నారు. కడప జిల్లాలో 9 బిల్డింగ్స్ ఉన్నాయి. 1 శానిటరీ వర్కర్స్, 2 అటెండర్స్, 3 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక Proddatur north, Proddatur new world అని అయితే ఇవ్వడం జరిగింది. 4 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చొప్పున 3 పోస్టులు భర్తీ చేస్తున్నారు. సో అలాగే జమ్మలమడుగు 2 పోస్టులు ఇక్కడ, సారీ 2 బిల్డింగ్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చొప్పున 3 పోస్టులను ఇక్కడ భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది కూడా మనకి 22వ తేదీ సాయంత్రం 5 గంటల లోపలకైతే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. Same as it is qualifications అవన్నీ అయితే సేమ్ అయితే ఉన్నాయండి. సో మీరు జస్ట్ డైరెక్ట్ మీరు అప్లికేషన్ తీసుకుని అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మీరు ఈ యొక్క కడప జిల్లా నుంచి వచ్చిన ఎవరైతే ఈ యొక్క ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి 10th class అర్హతనే కాబట్టి సో మీరు అక్కడైతే వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకి కడప జిల్లా నుంచి వచ్చిన నోటిఫికేషన్. సో నెక్స్ట్ ఇది మనం చూసుకుంటే విజయనగరం జిల్లా నుంచి. సో విజయనగరం జిల్లా నుంచి కూడా మీకు సేమ్ 10th class అర్హత మనకి యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ మనకి వాచ్మెన్, ఆఫీస్ సబార్డినేటర్, అలాగే శానిటరీ వర్కర్స్ ఇవి కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. లాస్ట్ డేట్ అనేది నేను చెప్తాను, సేమ్ అన్ని ఇంకా మీకు సేమే ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి 17వ తేదీ ఫిబ్రవరి నుంచి మార్చి 2వ తేదీ వరకు అయితే టైం అయితే ఇచ్చారు. సో ఆ లోపుగా వెళ్ళి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇక్కడ మనకి సో ఇది వచ్చేసి మనకి అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఇక్కడ మనకి ఈ యొక్క చిత్తూరు డిస్టిక్ నుంచి కూడా మనకి ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి చిత్తూరులో సేమ్ మీకు వాచ్మెన్, శానిటరీ వర్కర్స్, అటెండర్స్ యొక్క ఉద్యోగాలు అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఇవి కూడా మీరు చూసుకొని 15,000 శాలరీ అయితే ఉంటాయి మనకి. అలాగే మీకు 10th class అర్హత అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ లాస్ట్ డేట్ అనేది నేను మీకు చెప్తాను. సో దాన్ని 23వ తేదీ ఫిబ్రవరి 2024 సాయంత్రం 5 గంటల లోపలగా మీరు వెళ్ళి ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకి చిత్తూరు జిల్లా నుంచి నోటిఫికేషన్ అనమాట.
సో నెక్స్ట్ ఇది మెడికల్ కాలేజ్ నుంచి మనకి ఏదైతే చెప్పామో ఇక్కడ మనకి సో మెడికల్ కాలేజెస్లలో ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా నుంచి మనకి యొక్క నోటిఫికేషన్ అనమాట. ఇక్కడ మేము ఆల్రెడీ చెప్పాను కదా, కృష్ణా జిల్లా, అలాగే ఎన్టీఆర్, అలాగే ఏలూరు, వెస్ట్ గోదావరి, కాకినాడ, ఈస్ట్ గోదావరి, కోనసీమ వీటిలలో మీరు ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ జిల్లా నుంచి నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగిందని చెప్పాను కదా, అవి. సో ఇక నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మనకి the educational qualifications of our furnished here ఇక్కడ మనకి చూసుకుంటే సేమ్ ఇది వచ్చేసి మనకి ప్రకాశం డిస్టిక్ నుంచి మనకి so office subordinator, sanitary workers, watchman పోస్టులు అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. సో లాస్ట్ డేట్ అనేది ఒకటి చెప్తాను, ఇక్కడ మీరు చూసుకోండి. 18వ తేదీ నుంచి ఇక్కడ మనకి 24వ తేదీ ఫిబ్రవరి వరకు అయితే టైం అయితే ఉంది. సాయంత్రం 5 గంటల లోపలగా మీరు ఆలోపు వెళ్ళి యొక్క ఉద్యోగాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ నుంచి నెల్లూరు జిల్లాలో మనకి ఈ యొక్క నోటిఫికేషన్స్. సో ఇక్కడ మనకి సేమ్ వాచ్మెన్, అలాగే శానిటరీ వర్కర్స్, అటెండర్స్ యొక్క ఉద్యోగాలు అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. సో ఈ యొక్క నెల్లూరు జిల్లాలో లాస్ట్ డేట్ వచ్చేసి 26వ తేదీ వరకు సాయంత్రం 5 గంటల వరకు అయితే టైం అయితే ఇచ్చారు. సో అలా అయితే వెళ్ళి మీరు ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మనకి శ్రీకాకుళం జిల్లాలో అయితే ఇలాంటి ఉద్యోగాలను అయితే ఇక్కడ మనకి భర్తీ చేయలేదు. నెల్లూరు జిల్లాలోనే మనకి కొన్ని ఈ యొక్క టైలరింగ్ మరియు అలాగే ఇవి కొన్ని ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ బేసిస్లో సెంట్రల్ ప్రిజన్స్ అనమాట, అంటే ఇది జైలు విభాగంలో యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. టైలరింగ్ ఇన్స్ట్రక్షన్స్ గ్రేడ్ 2, అలాగే వైర్మెను, బార్బర్ యొక్క ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. సో ఇది ఇక్కడ మీరు చూసుకొని ఈ యొక్క అర్హతలు ఉంటే మీరు 5వ తేదీ మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఆలోపు అయితే మీరు ఈ యొక్క 24వ తేదీ ఫిబ్రవరిలోపు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. సో వాటికి సంబంధించిన ఈ యొక్క మొత్తం పీడిఎఫ్ అనేది ఇక్కడ మీకు ఈ యొక్క వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంటుంది. అక్కడైతే మీరు చూసి అప్లై అయితే చేసుకోండి. సో నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇక్కడ మనకి సో ఇది ఇక్కడ మనకి APSCSL నుంచి మనకి టెక్నికల్ అసిస్టెంట్ గ్రేడ్ 3 యొక్క ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లైస్ నుంచి. సో ఈ యొక్క ఉద్యోగాలకి బీఎస్సీ అగ్రికల్చర్ కానీ, బీఎస్సీ హార్టికల్చర్ కానీ, బీఎస్సీ డ్రై ల్యాండ్ అగ్రికల్చర్ కానీ చేసిన వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. 22,000 అయితే శాలరీ అయితే ఉంటుంది. ప్లస్ 1250 రూపాయలు ట్రావెల్ అలవెన్సెస్ కూడా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా దాని క్వాలిఫికేషన్ వాళ్ళు ఎవరైనా అయితే ఈ యొక్క ఉద్యోగాలు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇదొక నోటిఫికేషన్ మనకి. సో ఇక్కడ మనకి చూసుకుంటే అనంతపురం జిల్లా నుంచి మనకి యొక్క notification. So same watchman, office subordinator, sanitary workers యొక్క ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. సో ఇది లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 28వ తేదీ ఫిబ్రవరి 2024 వరకు అయితే మీకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో అంటే ఈ మంత్ లాస్ట్గా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. స్క్రూటినీ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, అది కూడా మీరు చూసుకోండి. By the last one notification వచ్చేసి ఇక్కడ మనకి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీ అనంతపురం జిల్లా నుంచి మనకి ఇక్కడ గ్రేడ్ 2 ల్యాబ్ అటెండర్స్ 5 ఉద్యోగాలు, అలాగే గ్రేడ్ 2A office subordinator 3 పోస్టులు, గ్రేడ్ 3 వాచ్మెన్ 2 పోస్టులు, అలాగే గ్రేడ్ స్కావెంజర్ 1, స్వీపర్ 1, టెక్నికల్ ఎలక్ట్రీషియన్ 1 చొప్పున ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ మనకి 27వ తేదీ సాయంత్రం 5 గంటల లోపలికైతే అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖలో మరియు ఏపీ పాలిటెక్నిక్స్ కాలేజీలలో, మెడికల్ కాలేజీలలో, అలాగే R&B departments, అలాగే ఏపీ సివిల్ సప్లైస్లో వచ్చిన ఉద్యోగాలకు సంబంధించి డీటెయిల్స్ అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసి ఎక్కువ విలువైన సమాచారం వాళ్ళకు కూడా తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి అంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. Thanks for watching.